Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ కిడ్స్ కోసం అండి. maggi కిడ్స్కి ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇప్పుడు maggi చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను ఇక్కడ ఆటాతో చేసిన maggi తీసుకున్నానండి. కిడ్స్ హెల్త్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఏ టైప్ maggi తింటారో అదే ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా చిన్న ముక్కలుగా తరుముకున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి.
ఆనియన్స్ని చిల్లీని ఒకసారి ఫ్రై అయ్యేలా కలుపుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
వేసుకోవాలి. ఇలా half teaspoon salt add చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్లో ఆనియన్స్ కొంచెం వచ్చిన తర్వాత ఇలా నేను చూపించినట్లుగా ఒక హాఫ్ క్యారెట్ని కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకోవాలి. అలా బీన్స్ని కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం పిల్లలకి ఎంత కుదిరితే అంత మనం మంచిగా వెజిటేబుల్స్ని ఇవ్వడానికి వెజ్జీస్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత maggi మసాలా ఉంటుంది కదండి, ఆ maggi మసాలాని మనం ఈ వెజ్జీస్తో యాడ్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను చూపించినట్లుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్లైజెస్ ఆఫ్ maggi తీసుకున్నానండి. దానికి నేను two and half glasses water వేసుకున్నాను. నేను వాటర్ అనేది తక్కువగానే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఓ ఓవర్గా కుక్ అయితే అంత టేస్టీగా ఉండదండి. అందుకని చెప్పేసి నేను తక్కువ వాటర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ maggiని బాగా స్మాష్ చేసి వేసుకుంటున్నానండి. ఎందుకు అంటే పిల్లలు I mean కర్లీగా ఉంటే మన వెజ్జెస్ అన్నీ వదిలేసి maggi ఒక్కటే తినేస్తారు. అలా కాకుండా ఉండడం కోసం నేను ఇక్కడ ఈ maggiని క్రాష్ చేసి వేసుకున్నాను. ఇలా క్రాష్ చేసి వేసుకున్న తర్వాత మన ఈ వెజ్జెస్ అన్నీ కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టూ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మన వెజ్జెస్తో ఈ maggi అనేది బాగా కుక్ అయ్యి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా బాగా రెడీ అయిన మన ఈ maggi మీద కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత చూడండి, నేను వేసుకున్న వాటర్ కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది. చూడండి, ఇలా సర్వ్ చేసుకుంటే సాస్తో చాలా టేస్టీగా ఉంటుంది.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.